ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి Accommodation is చాలా ఇంపార్టెంట్ థింగ్ కదా. అయితే నిన్న ఒక తమ్ముడు మెసేజ్ చేసిండు, అక్క నేను నెక్స్ట్ ఇంటేక్ వస్తున్నా, ఒక వన్ ఇయర్కి సెట్ అయ్యే తలకాయ నొప్పి లేకుండా Accommodation చూడవా ప్లీజ్ అని. నా ఉద్దేశంలో అయితే వామ్మో అది తప్పు. నువ్వు చూడకుండా వన్ ఇయర్ ఫిక్స్ అవ్వద్దు. నీ చేతిలో ఛాన్స్ ఉంటే అఫీషియల్ కాంట్రాక్ట్స్ కాకుండా ఇంకే ఛాన్స్ ఉన్నా కూడా ఒక టూ మంత్స్ ఉంటా అనే మాట్లాడుకో. ఎందుకంటే టూ మంత్స్ తర్వాత నువ్వు చాలా నేర్చుకుంటావు, నీకు తెలుస్తుంది ఎక్కడ ఉండాలి, ఎవరితో ఉండాలి అని. వాళ్ళని రిలేటివ్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినా కానీ నువ్వు వచ్చేసి వాళ్ళ ఇంట్లో ఫిక్స్ అయిపోతా అని కమిట్మెంట్ ఇచ్చినావు అనుకో, నీకు వాళ్ళ పద్ధతి నచ్చదు, వాళ్ళకి నీ పద్ధతి నచ్చదు, బిహేవియర్ మారిపోతూ ఉంటుంది, అనవసరంగా బాండ్ కట్ అయిపోతుంది. ఇంకా కొంతమంది అయితే మోసం చేస్తారు, మనోళ్ళన్న పేరైనా కానీ ఇక్కడికి వచ్చి మోసపోతారు. నేనైతే చాలా అబ్జర్వ్ చేసిన, మా చుట్టూ నా చుట్టూ నా ఫ్రెండ్స్ అందరం ఎక్స్పీరియన్స్ అయినాం. రాత్రికి రాత్రి తట్టా బుట్టా సర్దుకొని బయటికి వచ్చి అయ్యో Accommodation లేదు, ఒక రోజు మీ ఇంట్లో ఉండాలన్నా, ఒక రాత్రి మీ ఇంట్లో ఉండాలన్నా, రూమ్లో గొడవైంది. కొత్తగా వచ్చినప్పుడే ఎక్కువ వింటాం, ఎందుకంటే అప్పుడు మనకు తెలియదు కదా, అందరూ మనోళ్ళే అనుకుంటాం, అందరూ మంచోళ్ళే అనుకుంటాం. సో మ్యాక్స్ టూ మంత్స్ తీసుకో, ఆ టూ మంత్స్ తెలిసిపోతుంది. ఎగ్జాంపుల్ నేను చెప్తా. సో ఫస్ట్ ఆల్రెడీ చెప్పేసినాం కదా, పద్ధతి నచ్చకపోయినా నువ్వు వెళ్ళిపోవచ్చు. సెకండ్ థింగ్ ఏంటంటే నువ్వు ఒక టూ మంత్స్ యూనివర్సిటీకి వెళ్తే నీకు మంచిగా ఫ్రెండ్స్ అవుతారు, ఆ ఫ్రెండ్స్ అందరు కలిసి ఇంకొక Accommodation తీసుకోవచ్చు. ఆర్ ఇంకొక ఆప్షన్, యూనివర్సిటీకి డైలీ వెళ్ళాలనిపిస్తుంది, క్లాసెస్ విని అలాంటి వాళ్ళు అనుకో, యూనివర్సిటీ Accommodation ఎత్తుక్కోవచ్చు. అండ్ ఇంకా కొన్ని ఆప్షన్ ఏంటంటే జాబ్. జాబ్ అయితే అందరికీ ఇంపార్టెంటే, సో జాబ్ దగ్గర ఇల్లు చూసుకుంటావు, సో ఈ ట్రావెలింగ్ తప్పుతుంది. సో నీకు చాలా ఆప్షన్స్, చాలా వేస్ కనిపిస్తూ ఉంటాయి అనమాట ముందు టు చేంజ్ అవ్వడానికి. అదే నువ్వు వచ్చిన Accommodation నచ్చితే వాళ్ళతో మాట్లాడుకుని కంటిన్యూ అవ్వచ్చు, కానీ ఫస్టే కమిట్మెంట్ ఇస్తే మాత్రం అంతా పోతుంది అనమాట. ఎందుకు మా ఫ్రెండ్స్ నేను చెప్పినా కదా, పోయిండ్రు ఇట్లా పోయి బాండ్ కూడా వద్దనుకుని వచ్చేసిన వాళ్ళు ఉన్నారు తెలుసా స్టార్టింగ్లో. సో ఇలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అవ్వద్దు. మీ చేతిలో ఉంటే కనుక మ్యాక్స్ టూ మంత్స్ నాకు టెంపరీ Accommodation కావాలి అని రండి. ఆ తర్వాత it's up to you, it's in your hands.